హైదరాబాద్ పాతబస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో నిషేధిత స్టెరాయిడ్లను అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులను సౌత్ ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు మరియు బండ్లగూడ పోలీసులు కలిసి ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బండ్లగూడ సీఐ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ, వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరిస్తుండడంతో వాళ్ళను అదుపులోకి తీసుకొని విచారించగా వారి వద్ద నుండి నిషేధిత 18 స్టెరాయిడ్ ఇంజెక్షన్ లభించాయని తెలిపారు.
వాలి, వీళ్ళతో పాటుగా ఇంకో ఇద్దరు కూడా ఉన్నట్టు తెలిసింది. వాళ్ళ పేర్లు వచ్చేసి నహీది అండ్ మాఫీ. దీంట్లో వీళ్ళు ఆన్లైన్ ద్వారా వీటిని తెప్పించుకొని ఎవరెవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి యూత్ పిల్లల్ని అట్రాక్ట్ చేసుకొని వాళ్ళకి అమ్ముతూ ఉంటారు. ఈ విషయం మీద కేసు నమోదు చేసినాం, వాళ్ళని కస్టడీ తీసుకున్నాం. ఈరోజు రిమాండ్ కూడా పంపిస్తున్నాం. ముఖ్యంగా దీని యొక్క వాడటం వల్ల హెల్త్కి చాలా తీవ్రమైన దుష్పరిణామాలు వస్తాయి. ఇది చాలా డేంజర్ అయిన ఇంజెక్షన్. ఎలాంటి పర్మిషన్ లేకుండా, డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ కూడా లేకుండా యూత్కి దీన్ని డ్రగ్ లెక్క అలవాటు చేస్తుంది కాబట్టి ఇది చాలా తీవ్రమైన చర్యగా పరిగణించి కేసు నమోదు చేసినాం.
గతంలో కేసులు తీసుకున్న వాళ్ళ మీద
ప్రస్తుతానికి ఎంక్వైరీ దశలో ఉన్నది, ఎంక్వైరీ చేస్తాం. ఏమైనా కేసులు ఉంటే కూడా అవి కూడా మీకు తెలియజేస్తాం.